హలో అండి, hi, welcome back to our channel. పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి ఈ పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కాదండి, టిఫిన్స్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది మనకి ఒక వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజుల పాటు కూడా పాడవదు. ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ గిన్నె తీసుకొని 3 ఉల్లిపాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలు పెట్టుకున్నానండి. స్పైస్ తక్కువగా ఉన్న వాళ్ళు ఒక 2 పచ్చిమిర్చి తగ్గించి పెట్టుకొని ఇలా ఒక గిన్నెలో అడుగున కొన్ని వాటర్ వేసుకొని మనం ముందుగా పెట్టుకున్న ఉల్లిపాయ గిన్నెను కూడా మధ్యలో పెట్టండి. ఇలా పెట్టి వీటిని మనం ఇడ్లీ ఉడికించినట్టుగా ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించాలండి. 10 నుంచి 15 నిమిషాల లోపు ఇవి మంచిగా కుక్. 3 ఉల్లిపాయలకు గాను ఇలా ఒక నిమ్మకాయ తీసుకొని ఈ నిమ్మకాయని పిండేసుకొని ఇలా రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు వేసుకొని ఇవి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. మనము పచ్చళ్ళకి వేసుకుంటాం కదండి, సేమ్ అంతే. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవి చేసేలోపుగా మనకు ఉల్లిపాయ అనేది పర్ఫెక్ట్గా ఇలా కుక్ అయి ఉంటుంది. చూడండి, కలర్ అనేది మారిపోయింది. మనము స్పూన్ ఏదైనా తీసుకొని ఇలా ఉల్లిపాయ మీద నొక్కి చూస్తే మెత్తగా అయిపోవాలండి. అలా అవ్విందంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాల పాటు వీటిని చల్లారనివ్వండి స్టవ్ ఆపేసి. ఇలా చల్లారిన వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. దీంట్లోనే కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండుని కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు వాటర్ ఏమీ వేయకుండా వీటిని మాత్రమే మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా స్మూత్గా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ ఎక్కువే వేసుకోండి. పచ్చడి కదండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసుకొని అవి కాస్త చిటపటనాడనివ్వండి. అవి కాస్త వేగిన తర్వాత మనము కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ ఇవి కూడా వేసి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ గుజ్జంతా ఇందులో వేసేసుకోండి. ఇది మనకి ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి.
మనము కొంచెం ఫ్రై చేసినప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. మనం ఎప్పుడు రకరకాల పచ్చళ్ళు కూరగాయలతో చేసుకుంటూ ఉంటాము. ఇంట్లో ఏమీ లేవు, పచ్చడి తినాలి అనిపిస్తుంది, కారం కారంగా పుల్లగా తినాలి, మంచి ఘాటు స్పైసీ పచ్చడి ఏదైనా తినాలి అనుకుంటే ఈ పచ్చడి ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇవి ఉల్లిపాయ పచ్చివాసన పోయినాక పసుపు, ఉప్పు, కారం, ముందుగా మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడిని కూడా ఇందులో వేసేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసేయండి. ఒక 2-3 నిమిషాలు కలిపారంటే మంచిగా ఇలా పట్టేస్తుంది ఉల్లిపాయకి. ఈ ఉల్లిపాయని మనం ఫ్రై చేస్తూ ఉండే కొద్దీ కలర్ అనేది మారుతుందండి. అడుగు అంటకుండా ఇలా తిప్పుతూ ఉంటే మనకి ఆయిల్ పైకి వచ్చి చూడండి ప్యాన్ నుంచి వదిలిపోతుంది పచ్చడి. ఇలా అవ్వింది అంటే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇది రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మనం దోశ వేసుకున్నప్పుడు పైన కారం వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ పచ్చడిని కూడా ఒక్కసారి స్ప్రెడ్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇలా ఫ్రై అయిందంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ముందు తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసేసుకోండి. ఈ నిమ్మరసం అనేది లాస్ట్ 2 మినిట్స్లో వేయండి. స్టవ్ కట్టేస్తామనగా ముందే వేస్తే చేదొచ్చేస్తుంది. ఈ 2 నిమిషాలైనా ఎందుకు అంటే ఆ తడి వల్ల పచ్చడి పాడవకుండా ఉండాలంటే ఆ వేడిలో ఒక్క 2 నిమిషాలు అలా కలిపేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండేటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో అలా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, నోరు జలుబు దగ్గు ఉన్నా లేదంటే నోటికి రుచిగా ఏది తినాలి అనిపించినప్పుడు ఈ పచ్చడి చేసుకొని తినండి. అంతే కదండి, ఇలాంటి స్పైసీ పచ్చళ్ళు అంటే ఇష్టం ఉండే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.